రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకు రెండు శుభవార్తలండి. సో దాంతో పాటుగానైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఉంది. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో, సో అలాగే నెల నెల పాత పెన్షన్లు అనేది తీసుకొని తీసుకుంటున్న వారు ఉన్నారో, సో వాళ్ళందరికీ కలుపుకొని కీలకమైన అప్డేట్ అనేది ఈ వీడియోలను అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో అలాగే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఆ పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఖాతాలకి జమ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునే వారికి, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది నెల నెల తీసుకుంటున్నారో మనకైతే ఆ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు. సో అలాగే ఆ రెండు శుభవార్తలు ఏంటి, అలాగే ఒక బ్యాడ్ న్యూస్ అదే అది ఏందనేది మనం చూసుకున్నట్టయితే ఈ వీడియోలో అనేది ప్రతి అప్డేట్ అనేది మీకోసం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా ఏమాత్రం స్కిప్ చేయొద్దు, వీడియో స్కిప్ చేస్తేనైతే మీకైతే అర్థం కాదు. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. సో అలాగే దీంతో పాటుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఈ వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ అనే బటన్ ఉంటుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే ప్రతి నోటిఫికేషన్ అనేది మీకైతే మీ మొబైల్కే వీడియో రూపంలోనైతే రావడం అయితే జరుగుతుంది. సో అలాగే వీడియోనైతే ఒకసారి అయితే కింద లైక్ బటన్ ఉంటే లైక్ చేసినట్టయితే మీలాంటి ఎంతోమందికి ఈ అప్డేట్ అనేది మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్తగా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి అనేది శుభవార్తలు అనేది రావడం అయితే జరిగింది. సో ఏదంటే మనకైతే గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏదైతే చేపట్టిందో పెన్షన్లు అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మనమైతే హైదరాబాద్లో ఉన్నాం, కానీ సొంత విలేజ్ అనేది మనకైతే మెదక్ డిస్టిక్. ఆ మెదక్ డిస్టిక్ ఎవరైతే ఉన్నారో సో చాలామంది అనేది హైదరాబాద్ నుండి వెళ్ళి మెదక్ డిస్టిక్ వచ్చి వాళ్ళ పెన్షన్ అనేది తీసుకోవాల్సిందిగా అయితే ఉంటుంది. సో కానీ అటువంటిది జరగకుండా ఓన్లీ హైదరాబాద్లో ఉన్నవారు హైదరాబాద్లోనే పింఛన్ తీసుకునే తీసుకునేలాగా, నల్గొండలో ఉన్నవారు నల్గొండలో పింఛన్ తీసుకునేలాగా, అలాగే మనకైతే ఎవరైతే ఇతర నుంచి వేరే జిల్లాల నుంచి వేరే జిల్లాలకు వెళ్ళి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారికి అటువంటి వారికి వాళ్ళ జిల్లాలో ఎవరైతే ఎక్కడ ఉంటున్నారో సో అక్కడ నుండే పెన్షన్లు అనేది పొందేలాగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రానున్న మూడు నాలుగు రోజులలో కూడా ఈ అప్డేట్ అనేది తీసుకురానుంది. సో ఎందుకంటే మనకైతే చాలామంది అనేది ఏపీ రాష్ట్రంలో మొన్ననే ఇటువంటి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అప్డేట్ అనేది ఏ జిల్లాలో ఉంటున్నారో జిల్లాలోనే ఉంటూ మీ మీ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవచ్చు అని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అటువంటి అప్డేట్ కూడా మన తెలంగాణలో కూడా ప్రవేశపెట్టాలని అయితే చూస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే గత మనకైతే నాలుగు రోజులుగా భారీ వర్షాలు అయితే కురవడం అయితే జరిగింది. సో ఈ వర్షాల కారణంగా పబ్లిక్లో మనకైతే వేరే ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళాలంటే చాలా మందికి అయితే ఇబ్బందులు అయితే కలుగుతుంది. సో ఇటువంటి ఎటువంటి బాధలు ఇబ్బందులు మన ప్రజలకు పెన్షన్ లబ్ధిదారులకు ఉండకుండా వాళ్ళైతే ఎక్కడ ఉంటున్నారో సో అక్కడి నుంచే చేంజ్ చేంజ్ అనేది చేసుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే రానున్న వారం రోజులలో ఈ అప్డేట్ అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా తేనుంది. సో అలాగే దీనికి ఎలా అప్డేట్ చేయించుకోవాలంటే దగ్గరున్న మీ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఏపీది. సో మన తెలంగాణలో కూడా ఇలాంటి అప్డేట్తోనే రా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీకైతే ఏపీ అని చూపించుకొని ఇప్పుడు చెప్తాను. సో మన తెలంగాణలో కూడా ఇలాంటి అప్డేట్తోనే కూడా మనమైతే ఏ ప్రాంతం నుంచి అనేది ఏ ప్రాంతానికో అప్డేట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసినట్టయితే పెన్షన్ బదిలీ చేసుకునేందుకు వెబ్సైట్లోనైతే ఆప్షన్ అయితే ఓపెన్ చేసింది. సో ఆప్షన్ అనేది మనకు కూడా రానున్న వారం రోజులలో కూడా ఈ అప్డేట్ అనేది ఆప్షన్ అనేది తీసుకొస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎలా అప్డేట్ చేసుకోవాలంటే వార్డు సచివాలయంకి వెళ్ళి దరఖాస్తుతో పాటు పెన్షన్ ఐడి ఏ ప్రాంతానికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ జిల్లా, మండలం, సచివాలయం పేర్లు ఇవ్వాల్సిగా ఉంటుంది. సో మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఏదైతే మనకైతే కార్యాలయం ఉంటుందో సచివాలయం, అక్కడికి వెళ్ళి మీరు ఎక్కడ చేంజ్ చేయించుకోవాలనుకుంటున్నారో, ప్రస్తుతం ఏ జిల్లాలో ఏ మండలంలో పెన్షన్ తీసుకుంటున్నారో ఆ జిల్లాలోకి వెళ్ళి మీరు ఎక్కడికి పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనుకుంటున్నారు పెన్షన్ బదిలీని, సో ఆ జిల్లా, ఆ మండలం, ఆ సచివాలయం అది ఆ పేర్లు అనేది నమోదు చేయాల్సి ఉంటుంది. సో అక్కడనైతే ఆప్షన్లు అనేది సిస్టంలో చూపిస్తుంది ఆ సచివాలయం అనేది. సో అలా చేసుకున్న తర్వాత మీ పెన్షన్ మనకైతే పెన్షన్ కార్డుతో సహా ఆధార్ కార్డు జిరాక్స్లు తీసుకొని వెళ్తే మీకు అనేది పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్కి అర్హులు అనే కాదా అనేది అక్కడ సిస్టంలో చూపిస్తుంది. సో దాని తర్వాత మీరైతే దాన్ని అప్డేట్ చేసుకుంటూ మనకైతే సేవ్ చేసుకొని అప్డేట్ అనేది దాన్ని చేంజ్ అయితే చేసుకుంటే మీకైతే పెన్షన్ ఎక్కడికి వెళ్ళకుండా మీరు ఉంటున్న ప్లేస్లోనే, మీరు ఉంటున్న జిల్లాలో, మండలంలోనే ఆ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మంచి ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రానున్న వారం రోజులలో ఈ అప్డేట్ అనేది తీసుకురానుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ ప్రక్రియ జరగగానే మనకైతే కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత పెన్షన్లు దరఖాస్తు చేసుకున్నారో సో వాళ్ళందరినీ కలుపుకొని కొత్త వారిని కూడా కలుపుకొని అర్హుల నుంచి అనర్హుల నుంచి లిస్టులోంచి తీసివేసి అర్హులనే ఈ పింఛన్ లబ్ధిదారుల కింద ఉంచి అందరినీ కలుపుకొని మనకు సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్లు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగానైతే ఎవరైతే పెన్షన్ కార్డు ఉన్నాయో సో అటువంటి పెన్షన్ కార్డులు కూడా ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అప్పటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు ఇస్తున్న కార్డు అనేది విడుదల చేయనున్నారు. సో ఆ కార్డు ఇచ్చిన తర్వాత అటువంటి కార్డులు చూపిస్తేనే మీరు ఏ పెన్షన్కి సంబంధించిన వారు ఏ పెన్షన్లు తీసుకోబోతున్నారు అన్నదానిపై ఆ కార్డు పైన ఉంటుంది. సో ఆ కార్డు చూపిస్తేనే ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో వారిగా తీసుకుంటున్నారో సో అటువంటి వారికి పెన్షన్ అనేది జమ చేస్తుంది. సో ఇదైతే ఇది ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో దారిగా తీసుకుంటారో బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు అనేది జమ చేసుకుంటున్నారో పెన్షన్ డబ్బులు ప్రభుత్వం నుంచి బ్యా మీ బ్యాంక్ అకౌంట్లకి, సో అటువంటి వారికి అనేది ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా మీ పెన్షన్లు అనేది మళ్ళీ ప్రభుత్వంకి తిరిగి వెళ్ళిపోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయైతే ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే చిన్న మిస్టేక్ ఏదైతే మీ ఆధార్ కార్డులో అలాగే మీ పెన్షన్ కార్డు పైన ఉన్న నేమ్ అనేది మీ ఆధార్ కార్డులో అలాగే బ్యాంక్ పట్టా పాస్బుక్ పైన కూడా అదే నేమ్ అనేది ఫుల్ సర్నేమ్ తోటి ఉంటేనే ఈ పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకుంటారో సో అటువంటి వారికి డబ్బులు అనేది జమ చేసే విధంగానైతే చూస్తుంది. సో చిన్న మిస్టేక్స్ ఉన్నా ఆ డబ్బులను అనేది ఏదైతే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారో సో అటువంటి పెన్షన్లు ఇస్తున్నప్పుడు చిన్న మిస్టేక్స్ ఉన్నా అటువంటి వారికి పెన్షన్ డబ్బులు అనేది తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకైతే కొత్త పెన్షన్లు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు నుంచి, సో అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటుగా వెంట వెంటనే అర్హు అనర్హులు ఎవరైనా కనిపిస్తే వారిని పెన్షన్ లిస్టులో నుంచి తీసే ప్రక్రియ కూడా అధికారులకైతే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వ మంత్రి సీతక్క ఎవరు అనర్హులని తేల్చిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారినైతే పెన్షన్ కింద వారినైతే తొలగించడానికి ఏమాత్రం వెనకాడమని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే డబుల్ డబుల్ పెన్షన్ తీసుకునేవారు చాలామంది ఉన్నప్పటికీ ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే పెన్షన్లు అనేది జమ చేస్తున్నారో అధికారులకి కీలక సూచనలు అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ రెండు శుభవార్తలు వీళ్ళకి, అదే ఒక మైనస్ వార్త పెన్షన్ అనేది ఆ బ్యాంక్ అకౌంట్లో తీసుకునే వారికి. సో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్ ఇరవై ఇరవై తారీఖు నుంచి అయితే జమ చేయడానికి అయితే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.